Mukunda Jewellers వారి Purvi gold and diamonds November 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Hi ma'am.
Hi.
So Mukunda Jewellers already six branches successful గా రన్ అవుతున్నాయి. So Sorry, seven branches successful గా రన్ అవుతున్నాయి.
7.
సో కొత్త బ్రాంచ్ ఇంకొకటి పూర్వి అని ఇది లాంచ్ చేయడానికి గల రీజన్ ఏంటి and what is the speciality here?
So మనము ముకుంద పెట్టాక మనకు జనాల నుంచి వచ్చిన సపోర్ట్ అండ్ ఆల్ వల్లనే మనం పూర్వి అనేది స్టార్ట్ చేసాము. It's nothing but next step to Mukunda. So coming to Purvi, all have exclusive jewellery, 18 carat, which is in budget, complete brides, upcoming brides అందరికీ కూడా we're giving some modern touch to your bridal jewellery, I can say that, yeah.
So అంటే ఇక్కడ ఎలాంటి, లైక్ ఆల్రెడీ గోల్డ్ రేట్ చాలా పెరిగిపోతుంది. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే తక్కువ రేట్లో 18 క్యారెట్స్ లో క్వాలిటీ ఎలా ఉండబోతుంది అండ్ ఎలాంటి జ్యువెలరీ ఉండబోతుంది?
సో మనకి రోజు చూస్తూనే ఉన్నాం, రోజుకి టూ టైమ్స్ చేంజ్ అవుతుంది gold rate, it's up and down అవుతూనే ఉంది. సో అదే ఆలోచనతో మనకి బడ్జెట్లో రావాలి అనే థాట్తోనే 18 క్యారెట్ మనం గోల్డ్ ఆర్నమెంట్స్ అనేవి తీసుకొచ్చాము. సో సేమ్ 22 క్యారెట్లో ఎలా ఉంటాయో సేమ్ అలానే 18 క్యారెట్లో మనం అనుకునే బడ్జెట్లో, ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో మనం చేసి ఇవ్వగలుగుతాము. సేమ్ లుక్ ఉంటుంది అసలు కొంచెం కూడా. Unless and until we check the purity, we can't say whether it's an 18 carat or 22 carat. It's solution for growing rate. పెరుగుతున్న కొద్దీ ఇది ఒక సొల్యూషన్ గా తీసుకోవచ్చు.
అంటే ఎలాంటి కలెక్షన్ ఉండబోతుంది ఇక్కడ? స్పెషాలిటీ ఏముంది?
మనకి ఇక్కడ వచ్చి 18 క్యారెట్ ఉంటుంది, 22 carat complete kundan.
Like జ్యువెలరీలో లైక్ కలెక్షన్ ఎలాంటి స్పెషల్?
యా, కుందన్ ఉంటుంది, ఫుల్ కుందన్ ఉంటుంది. మనకి డైమండ్స్ ఉంటాయి అండ్ పోల్కి డైమండ్స్ ఉంటున్నాయి. హెవీ నక్షీ సెట్స్ తో కూడా ముందుకు వచ్చాం మనము.
ఓకే.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయి మన దగ్గర. So as it's an extension of Mukunda, you'll also have Mukunda collection and also some extra thing apart from Mukunda you'll have in Purvi also.
Quality ఎలా ఉండబోతుంది? 18 క్యారెట్స్ అంటే కొంతమంది తక్కువ క్వాలిటీ ఉంటుంది కదా అని ఆలోచిస్తుంటారు. సో వాళ్ళకి మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇవ్వగలరు?
See, every diamond ornament is an 18 carat ornament, right? So they'll happily, if it's a diamond, పెట్టేసుకుంటారు.
అవును.
అలానే మనకి నక్షి అనుకోండి, కుందన్ అనుకోండి, అదే 18 క్యారెట్లో వస్తుంది. సో they can happily వేసుకోవచ్చు. సేమ్ మనం డైమండ్తో ఎలా కంపేర్ చేసుకోవచ్చు మనము నక్షి కానీ కుందన్ కానీ అలానే. అండ్ ఇంక ఇది బడ్జెట్లో వచ్చేస్తుంది కంపేర్ టు డైమండ్స్. సో అలా 18 క్యారెట్ లాంచ్ చేసాము.
ఓకే.